ప్రార్థనా పత్రిక సోమవారము 24/6/2024. మీ అధ్యయనాలలో సింహాసనాన్ని స్థాపించండి. అపోస్తుల కార్యములు 18:4. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచూ ఉండెను. మీరు దేనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి? ఏది మీ అధ్యయనాలలో సింహాసనాన్ని స్థాపించింది? ఈ సింహాసనం మీరు ఆనందించే, వేచి ఉండే మరియు సవాలు చేసే ప్రమాణం. సమాధానాలను ముందుగానే స్వీకరించడానికి మీరు మొదటిగా సరైన ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మీరు 7 దుర్గములను నిర్మించాలి మరియు మీ మెదడును 100% ఉపయోగించుకుంటుంది. నెఫిలీము దురాత్మ పట్టడం పట్ల గొప్ప గౌరవంతో ప్రారంభించారు. నెఫిలీం యొక్క 12 వ్యూహాలు సంస్కృతిని సృష్టించడానికి మరియు దానిలోనికి రాజకీయాలను కూడా తీసుకుని రావటానికి ఉచ్చులు మరియు ఉచ్చులలో ప్రతిదీ ఉంచడం. ఫలితంగా నెఫిలీంలు 3వ మరియు 4వ పరిశ్రమలపై పూర్తిగా ఆధిపత్యం చెలాయిస్తున్నారు. 5వ పరిశ్రమ విపత్తుగా మారుతుంది. ప్రస్తుతం శక్తివంతమైన దేశాలు యుద్ధాలు చేస్తున్నాయి, బలహీనమైన దేశాలు బానిసలుగా ఉన్నాయి మరియు ఇజ్రాయెల్ వారి పనిలో నడుపుతోంది. ఈ సమయంలో మీరు తప్పనిసరిగా 24 గంటలు, 25 గంటలు మరియు నిత్యత్వమును నమోదు చేయాలి. నాలో సింహాసనాన్ని స్థాపించటం. మీరు నాలో సింహాసనాన్ని స్థాపించినట్లయితే అప్పుడు 5 అధికారాలు వస్తాయి. అదనంగా మీరు దేవుడు చేసిన నన్ను ముందుగానే చూస్తారు, నా వస్తువులు మరియు నా క్షేత్రం. అంతేకాక సంపూర్ణ ప్రణాళిక ప్రార్థన నుండి వస్తుంది. అలా చేయటంలో పూర్తి ఒడంబడిక, సంపూర్ణ ప్రయాణం, సంపూర్ణ లక్ష్యం మరియు సంపూర్ణ సమాధానం వెలువడుతుంది. అందుకే మీరు తప్పనిసరిగా మరి సమావేశ సమయమును కలిగి ఉండాలి మరియు మీ శరీరం వాస్తవ సమయ, నిర్దిష్ట సమయము మరియు రోజువారీ జీవితంలో ప్రార్థనను ఆస్వాదించండి. రెండవది, మీ అధ్యయనాలలో సింహాసనాన్ని స్థాపించండి. మీ చదువులలో సింహాసనం స్థాపించటం ఒక అవకాశం. మీరు మరి సింహాసన దుర్గము నిర్మించి 24 గంటలు చేసినప్పుడు దేవుని రాజ్యం వస్తుంది మరియు నిత్యత్వము ఒక కళాఖండముగా మిగిలిపోతుంది. అయితే మీరు మీ చదువుల కోసం ముందుగానే దుర్గమును నిర్మించాలి. భవిష్యత్తులో జీవించటం కంటే మీరు భవిష్యత్తును మీతో తీసుకెళ్ళాలి. మీ అధ్యయనాలలో సింహాసన శక్తి వెల్లడి అయినప్పుడు మాత్రమే ప్రపంచ సువార్త ప్రకటన జరుగుతుంది. మీ వాతావరణంలో సింహాసనాన్ని స్థాపించటం. మీరు ఈ ప్రపంచంలో జీవించాలి కాబట్టి మీరు వృత్తిలో సింహాసనాన్ని స్థాపించాలి. ఒక్కటి కూడా కోల్పోకుండా దేవుడు మీ ప్రార్థనలన్నిటికీ సమాధానం ఇస్తాడు.
శేషము ఎక్కడికి వెళ్ళినా వారు ఆ పరిసరాల్లో సింహాసనాన్ని స్థాపించాలి. తత్ఫలితంగా దేవుని రాజ్యం స్థాపించబడుతుంది మరియు దాని కార్యములు నెరవేరాయి. మీరు గతాన్ని సవరించాలి. పుస్తకాలను చదవటం ద్వారా మీరు వనరులు మరియు సామగ్రిని అధ్యయనం చేయటం వలన సవరించటం కొనసాగించవచ్చు. పుస్తకాలు మరియు ఇంటర్నెట్ ద్వారా, వర్డ్ మరియు ప్రార్థన ద్వారా మీరు ఈరోజు ప్రణాళిక చేస్తే అప్పుడు అన్ని సమాధానాలు వస్తాయి. రూపకల్పన అనేది భవిష్యత్తు. మీరు దానిని సువార్త పొలములో భవిష్యత్తులో స్థాపించబడేలా రూపకల్పన చేయవచ్చు మరియు దాన్ని ప్రపంచ అంశముగా మార్చవచ్చు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నన్ను పిలిచినందుకు వందనాలు. భవిష్యత్తును పూర్తిగా సిద్ధం చేయటానికి ఇది ప్రారంభంగా చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.